అందరికీ హాయ్ అండి, నేను మీ శ్రీనుశీల. అయితే ఈరోజు మనకి ఈసీ నుంచి AP DSC post phone గురించి ఫైనల్ డిసిషన్ అయితే రావడం జరుగుతుందని అందరూ అంటున్నారు. చూద్దాం ఈవినింగ్ లోపు ఏమవుతుందో, అసలు వస్తుందో రాదో, ఇది ఎంతవరకు వాస్తవం తెలుస్తుంది. అయితే ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు రెండు వర్గాల్లాగా అభిప్రాయం అయితే ఉందండి. అంటే రెండు వర్గాలను దేనికన్నానంటే చూడండి, లాంగ్ టర్మ్ అభ్యర్థులు అంటే లాంగ్ టర్మ్ నుంచి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల నుంచి నెక్స్ట్ షార్ట్ టర్మ్ అంటే నోటిఫికేషన్ వచ్చే ముందు లేదా 1 or 2 months ముందు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల మధ్య చిన్న డిఫరెన్స్ అయితే మనకు కనబడుతుంది. అంటే చిన్న క్లాష్ లాగా వస్తున్నాయండి ప్రతిసారి. అదే ఈ పోస్ట్ పోన్ గురించి వచ్చే మెయిన్ ఇబ్బందిలా ఉంది. ఎందుకంటే మనకి గవర్నమెంట్ ప్రాపర్ టైం ఇవ్వలే, సో అది అందరికీ తెలుసు. దట్ ఏంటంటే లాంగ్ టర్మ్ అంటే లాంగ్ టర్మ్ ఇంచుమించు ఒక న్యూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2019 నుంచి లేదా 2000 ఆఫ్టర్ కరోనా 21, 22 ఆ టైం నుంచి కూడా చాలామంది కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోయి ఫీజులు కట్టేసి నెక్స్ట్ ఇంకా రూమ్స్లో గంట ఉండి చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. ఓకే, సో వాళ్ళకి ఎటువంటిగా ఇబ్బంది ఉండదండి, ఎందుకంటే మీరు ఎప్పుడు పెట్టిన ఎగ్జామ్ రాయగల కెపాసిటీ మీలో ఉంటుంది. సో అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వకూడదనే కోరుకుంటారు. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు డిఎస్సిది. సో రాక రాక వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి ఇది ఎలా అయినా అయిపోవాలి, లేదంటే ఇబ్బంది పడతాం, లేదంటే మరొక అవకాశం వస్తుందో రాదో అనే భయం వాళ్ళు ఉండడం సహజం. సో మనకేంటంటే అంటే షార్ట్ టైం అభ్యర్థులకి ఏంటంటే సో జనరల్గా ఎవరైనా ఎలా థింక్ చేస్తారు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంచుమించు డిఎస్సి అనేసరికి ఓ టెట్ డిఎస్సి అనేసి 2-3 మంత్స్ టైం ఎలాగైనా పడుతుంది అనే దృష్టిలో ఆ ధ్యాసలో అందరూ ఉంటారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే జస్ట్ ఒక 40-45 డేస్లో ఒక టెట్ ఒక డిఎస్సి రెండు కూడా నిర్వహించినట్టు మన గవర్నమెంట్ అనేది షెడ్యూల్ అనేది ఇచ్చింది. సో దాంతో ఏంటంటే మెంటల్ ప్రెషర్కి అందరూ కూడా గురవడం జరిగింది. సో దీంతో పాటు ఏంటంటే సిలబస్ కవర్ చేయలేదు, అట్లీస్ట్ హాఫ్ సిలబస్ కూడా కవర్ చేయలేం. సో అటువంటి టైం అనేది మనకి ఇవ్వడం జరిగింది. అందువల్ల మాత్రమే మనం గవర్నమెంట్తో ఫైట్ చేసి పోస్ట్పోన్ చేయాలని మొత్తానికి ఎలా ఈసీ చేతిలోకి పంపించి దానికి కూడా మెయిల్స్ పంపించి అలాగేదో బాధపడుతున్నాం. సో మన బాధ ఒక రకమైనది అయితే వాళ్ళు కూడా మనం కన్సిడర్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యి ఉన్నారు. నిజమే, గవర్నమెంట్ జాబ్స్ అయితే ఎక్కువ ఉండవు, కష్టపడి ముందు నుంచి సంపాదించినదే గవర్నమెంట్ జాబ్, అది ఒప్పుకుందాం. కాకపోతే ఏంటంటే సో చాలా లక్షల మంది ఉన్నారు. సో ఎందుకంటే ఆశ పోయింది, ఎందుకంటే 2019 తర్వాత కరోనా 2021లో ఇంకా నెక్స్ట్ అలా అడుగుతున్నా సరే గవర్నమెంట్ పోస్ట్పోన్ చేసి రావడంతో ఇస్తాడు ఎవడన్న సందిగ్ధంలో నోటిఫికేషన్ వస్తుందో రాదన్న సందిగ్ధంలో ఎవరు కోచింగ్కి వెళ్ళని పరిస్థితి ఉంది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే అందరికీ కూడా ఎకనామికల్గా సపోర్ట్ ఉండాలండి. సో ఇంటి దగ్గర మన ఫాదర్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు, ఎవరో ఒకరు ఎకనామికల్గా ఒక మంత్లో ఒక 5,000 3,000 ఎంతో కొంత మనకు సపోర్ట్ ఉంటే మన రూమ్లో ఉండి వేరే ఆలోచన ఏమీ లేకుండా ఉంటే సో మనం కంటిన్యూ చేయగలం. సో అందులో చాలామంది కూడా అప్పు చేసి చాలా కష్టపడి రూమ్లో ఉన్నారు కూడా ఉన్నారు. నేను కూడా తప్పు పట్టట్లేదు. సో అటువంటి నేనే ఇంటికి ఆధారం, నేను లేకపోతే నడవదు, సో నా ఎకనామిక్ సపోర్ట్ నేను ఇవ్వాలనే ఉద్దేశంతో చాలామంది ఉంటారండి. సో వాళ్ళు ఏం చేస్తారంటే నోటిఫికేషన్ వచ్చేటప్పుడు లేదా వచ్చే ఇన్ఫర్మేషన్ ముందు మనం వెళ్దాం, సో కోచింగ్ అప్పుడు వెళ్దాం అనే ఆలోచనలు ఉంటారు. వాళ్ళకైతే ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా పోస్ట్పోన్ అవ్వాలనే కోరుకుంటున్నారు. వాళ్ళు చాలామంది ఉన్నారండి ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే. ఎందుకంటే అందరికీ జాబ్ కావాలి, అందరూ ట్రైనింగ్ చేసి ఉన్నారు. సో టైం ఇచ్చుంటే గవర్నమెంట్ ఇటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేకపోదును. సో దీనివల్ల మనం పోస్ట్ పోన్ కోసం అడుగుతున్నాం తప్పితే లాంగ్ టర్మ్గా ప్రిపేర్ అయ్యేవారికి అభ్యర్థులకైతే ఎటువంటి ఇబ్బంది పెట్టాలని కాదండి. సో ఈ ఒక్క పాయింట్ మీరు దృష్టిలో ఉంచుకోండి. నిన్నైతే మనకి వివి లక్ష్మీనారాయణ గారు, అచ్చెన్నాయుడు గారు అందరూ కూడా మనకి సానుకూలంగా ప్రతిస్పందించారండి. ఖచ్చితంగా మనకి మంచి రిజల్ట్ వస్తుందని ఆశిద్దాం. సో లాంగ్ టర్మ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు అందరికీ ఖచ్చితంగా మంచి జాబ్స్ అయితే వస్తాయండి. సో షార్ట్ టైం కూడా కొంచెం టైం ఇస్తే వాళ్ళు కూడా పికప్ అయ్యి సో వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో అందరూ కూడా కలిసికట్టుగా వెళ్దాం, డిఎస్సిని మంచి మెగా డిఎస్సిని సాధిద్దాం వీలైతే. సో లేదు తప్పని పరిస్థితి ఎలాగైనా సరే మన కష్టానికి తగ్గట్టుగా జాబ్లు అయితే పొందుదామండి. కాకపోతే చదవడానికి మాత్రం ప్రాపర్గా టైం సంపాదించడానికి చూద్దాం, సాధిద్దాం ఎలాగైనా. ఓకే, మెయిల్స్ చేయడం మాత్రం ఆపకండి. సాయంత్రంలోపు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మీకు అప్డేట్ ఇస్తాను. Thank you, thank you very much.